Welcome back to our channel. P M Kisan నిధుల కోసం ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా రేపే ఖాతాలోకి అయితే రెండు వేల రూపాయలు అయితే డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. సో ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి ప్రతి ఒక్కరైతే మీరు చాలా రోజుల నుంచి ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా రేపే మధ్యాహ్నం రెండు గంటలకైతే నరేంద్ర మోదీ గారు బటన్ నొక్కి రైతుల అకౌంట్లోకి అయితే డబ్బులు అనేవి నేరుగా బ్యాంక్ ఖాతాలోకి అయితే ఈకేవైసీ ప్రక్రియ రూపంలో వచ్చేసి ఖాతాలోకి అయితే డబ్బులు అనేవి అయితే నిధులు జమ చేయనున్నట్లయితే తెలుస్తుంది. సో ప్రతి ఒక్కరైతే ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకున్న రైతు సోదరులందరూ కూడా మన స్నేహితులు పూర్వలకు వచ్చేసి మీ అందరికీ కూడా ఒక పెద్ద శుభవార్త, రేపే ఖాతాలోకి అయితే డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి అన్నమాట. సో ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క తాజా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ని వాట్సాప్ గ్రూపులలో షేర్ కొట్టుర్రుల్లో, అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్లోకి అయితే ఆల్లో పెట్టుకోవడం అయితే మర్చిపోకండి. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన తేదీ ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన పీఎం కిసాన్ ఖాతాలోకి అయితే డబ్బులు అనేవి పడుతున్నాయని అయితే మనకు అధికారంగా కూడా రావడం అయితే జరిగింది. అదేవిధంగా పీఎం కిసాన్ దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఈ నేపథ్యంలో వచ్చేసి పీఎం కిసాన్ లబ్ధిదారులు వచ్చేసి జాబితాను కూడా ఈ యొక్క సిద్ధమైతే చేసి నిధులు సర్దుబాటు చేసిన కేంద్ర ప్రభుత్వం అతి త్వరలో చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ డబ్బులు అంటే అయితే మనకు ప్రెస్ నోట్ ద్వారా కూడా రిలీజ్ చేసినట్లయితే తెలుస్తుంది అనమాట. సో ప్రతి ఒక్కరికైతే ఇది ఒక గుడ్ న్యూస్ అన్నమాట. ఏంటంటే పీఎం కిసాన్కి సంబంధించి కూడా అధికారంగా కూడా ఈ యొక్క నాలుగు వేల రూపాయలు కూడా పెంచి చేయ పెంపు చేయాలని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క భావిస్తున్నట్లు సమాచారం అయితే రావడం అయితే జరిగిందనమాట. మనకు అతి త్వరలో చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ ట్వంటీ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి కూడా ఈ యొక్క నాలుగు వేల రూపాయలకు సంబంధించి రేపైతే నరేంద్ర మోదీ గారు అయితే పెంపు అలాంటివి కూడా మనకైతే ఈ యొక్క చర్చను కూడా నరేంద్ర మోదీ గారి దృష్టికి అయితే రావడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే రైతులు ఇప్పుడు అప్డేట్ ఉన్న ప్రకారం అంటే ఇప్పుడు ఉన్న కాలం ప్రకారం చూసుకున్నట్టయితే రైతులకు అనేది రెండు వేల రూపాయలు అనేది ఆర్థిక సాయం వచ్చేసి నాలుగు వేల రూపాయలు పెంపు చేస్తే రాష్ట్ర ప్రభుత్వాల పథకాలు కానివ్వచ్చు, అలాగే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ పథకం వచ్చేసి రెండు వేల రూపాయలు అనేది ఆర్థిక సాయం మళ్ళీ రెండు వేల రూపాయలు కల్పిస్తే మనకు రైతులు వచ్చేసి అయితే ఎంతో మె మెరుగుపరిచేయాలని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే భావిస్తున్నట్లయితే తెలుస్తుందన్నమాట. సో ఈ యొక్క ఆర్థిక సమస్య వచ్చేసి అయితే ఈ యొక్క ఈ యొక్క సంవత్సరం చూసుకున్నట్టయితే ఈ యొక్క మళ్ళొచ్చే ఇప్పుడు విడత చూసుకున్నట్టయితే ఇరవై ఒకటో విడత కానివ్వచ్చు, ఇరవై రెండవ విడత కానివ్వచ్చు, అప్పుడు వచ్చేసి మనకు ఆర్థికంగా కూడా ప్రకటన చేయాల్సి ఉంటుందన్నమాట. నాలుగు వేల రూపాయలు అయితే ఈ యొక్క పెంపు చేయాలని అయితే మనకు కేంద్ర ప్రభుత్వం భావిస్తున్నట్లయితే సమాచారం అయితే రావడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ గుడ్ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అన్నమాట. సో ప్రతి ఒక్కరికి రైతు సోదరులుగా అందరికీ కూడా తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన పీఎం కిసాన్ ట్వంటీ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి రెండు వేల రూపాయల ఖాతాలోకి చూసుకున్నట్టయితే ఈకేవైసీ బెనిఫిషియరీ లిస్టు ప్రతి ఒక్కరైతే ఈకేవైసీ చేసిన ప్రతి ఒక్క రైతు సోదరుడి ఖాతాలోకి రెండు వేల రూపాయలు అయితే నరేంద్ర మోదీ గారు అయితే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం అనేది బడ్జెట్ అన్నమాట. సో ప్రతి ఒక్క రైతు సోదరుడు కానివ్వచ్చు, ప్రతి ఒక్క రాష్ట్ర ప్రభుత్వానికి అయితే ఈ యొక్క పథకం అనేది అయితే వర్తిస్తుందన్నమాట. ఎలాంటి రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి ఎలాంటి సంబంధం లేకుండా కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ప్రతి ఒక్క రాష్ట్ర ప్రభుత్వానికి రైతుడికైతే ఆదుకునేందుకైతే ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా రైతులైతే ఎంతో లబ్ధి చేకూర్చే ప్రయత్నం అయితే చేయబోతుంది. అలాగే నాలుగు వేల రూపాయల పెంపుపై కూడా మనకైతే మాట్లాడే అవకాశాలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. సో రేపటి విషయంలో వచ్చేసి అయితే మీకు అందరికీ కూడా తెలియజేయడం అయితే జరుగుతుంది. సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్లోకి అయితే ప్రతి ఒక్కరైతే ఆల్లో పెట్టుకోవడం అయితే మర్చిపోకండి మిత్రమా.